హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు డేట్ వచ్చి ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు అండి. మేము నాటుకుంది వచ్చి నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సో మనం ఈరోజు ఆఖరి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మనం ఇంతకు ముందర స్ప్రేలో ఏంటంటే మట్టి, మొలకల ద్రావణం, కుంకుడుగాయ రసం, ఆముదం, దాంతోపాటు కంకర డస్ట్ కూడా తీసుకోవడం జరిగిందండి. అప్పుడు ఏంటంటే ఒక సుమారు ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రం వెన్ను తీస్తుండింది. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ మొత్తం వెన్ను తీసేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఆఖరి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. దానికోసం మనం ఏమేమి తీసుకుంటున్నామంటే ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకొని దాంట్లో సుమారు ఒక నూట ఎనభై లీటర్లు నీరు నింపుకొని దాంట్లో మనం ఇరవై ఐదు కేజీలు లోపల మట్టి తీసుకోవడం జరుగుతుందండి. దాంతోపాటు ఒక ఇరవై కేజీలు కంకర డస్ట్ తీసుకొని ఆ రెండింటిని నూట ఎనభై లీటర్ల నీటిలో కలుపుకొని ఒక కర్ర సాయంతో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు బాగా తిప్పుకున్న తర్వాత ఒక అరగంట తేరుకొని ఇచ్చి తర్వాత మెస్ సాయంతో వడగట్టుకొని ట్యాంక్లో పోసుకొని ఆ తర్వాత మనం వరి పైరు మీద మనం స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా ప్రతి కర్ర తడిసే విధంగా మనం స్ప్రే చేసుకోవాలండి. కంకర డస్ట్ స్ప్రే చేయడం వల్ల ఉపయోగాలు ఏమిటంటే మనకి గింజ అనేది బరువు వస్తుంది అంటండి. మిగతా అంటే కెమికల్ వాళ్ళతో పోలిస్తే మనకి మన మన చేలో పండి ఏదైతే మనం కంకర డస్ట్ స్ప్రే చేస్తామో ఆ పొలంలో పండిన పంట ఏంటంటే గింజ అనేది బరువు ఎక్కువ ఉంటుందని మన Cvr సార్ గారు చెప్పారనమాట, చింతాల వెంకటరెడ్డి గారు. సో అందుకని మనం వెన్ను తీసే టైంలో మనం కంకర డస్ట్ ఖచ్చితంగా ప్రతి సంవత్సరం, ఇది మూడో సంవత్సరం, ప్రతి సంవత్సరం మనం కంకర డస్ట్ అనేది స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. సో మీరు చూడొచ్చు, ప్రతి కర్ర తడిసే విధంగా మనం స్ప్రే చేసుకోవడం జరుగుతుందండి. మీరు చూడొచ్చండి మన వరి పైరు అనేది ఎంత హెల్దీగా ఉందో మీరు చూస్తే మీకు అర్థం అవుతుంది, ఎంత గ్రీనిష్ కలర్గా ఉందో చూడొచ్చు. పోయిన సంవత్సరం ఈ విధంగా లేదండి, ఈ సంవత్సరం చాలా బాగుంది మన వరి అనేది. మీరు చూడొచ్చు, మన వరి వెన్ను అనేది కూడా చూడొచ్చండి, మీరు ఎంత బాగుంది అనేది కూడా. చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఈ సంవత్సరం చాలా బాగుంది మీ వరి పంట అనేది కూడా అంటున్నారు. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం దిగుబడి కూడా పెరుగుద్దని చెప్తున్నారండి చూసిన వాళ్ళు. సో మీకు పోయిన వీడియోలో చెప్పాను కదండి. సో ఈ పొలం అన్నమాట, అంటే మట్టి ఎత్తిన ఈ కాయ అనమాట. మీకు ఇప్పుడు చూస్తే అర్థం అవుతుంది. ఇందాక వరి చూశారు కదా, ఇప్పుడు చూడండి వరి కొద్దిగా ఎత్తు తక్కువగా ఉంటుంది, కానీ పర్లేదు బాగానే ఉంది. ఈ కైకి వచ్చి మనం ఎటువంటి పశువుల ఎరువు కూడా తోలలేదండి. మీరు ఇంతకు ముందర చూశారు కదా స్ప్రే చేసేటప్పుడు, ఆ రెండు కైలకు వచ్చి రెండు ట్రక్కులు పశువుల ఎరువు తోలేము. ఈ కైకి అయితే ఎటువంటి పశువుల ఎరువు కూడా తోలలేదండి. పోయిన సంవత్సరం ఈ పొలం మొత్తం అంటే ఎకరా పది సెంట్లు మొత్తం వరి కోతకు పది పదిహేను రోజుల ముందర నవధాన్యాలు చల్లుకున్నాం. అంటే తొమ్మిది రకాల విత్తనాలు చల్లుకోవడం జరిగింది. వచ్చిన అది పిల్లి పెసర, పెసర ఇట్లా ఒక పది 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 రకాలు పదమూడు రకాల దాకా చల్లుకున్నాము. సో వాటిని మేము పశువులు మేపుకోవడం జరిగింది. అంతే తప్ప దీనికి సపరేట్గా ఎరువు అయితే ఈ కై ఈ కైకి ఏం తోలలేదండి. ఈ సంవత్సరం కూడా మేము వరి కోతకి ఒక పదిహేను రోజుల ముందర బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని నవధాన్యాలు అనేవి మా పొలంలో చల్లుకుంటామండి. సో మామూలుగా అయితే ప్రతి రైతు భరోసా కేంద్రంలో ఈ నవధాన్యాల కిట్ అనేది సబ్సిడీ మీద గవర్నమెంట్ అందిస్తుంది. మా రైతు భరోసా కేంద్రం దగ్గర అందుబాటులో లేవండి. సో మాకు వచ్చి సుకుమార్ గారు అని చెప్పి దగదర్తి మండలంకి చెందిన వ్యక్తి ప్రకృతి వ్యవసాయం చేస్తుంటారు. సో ఆ రైతు మాకు ఇస్తానని చెప్పాడు నవధాన్యాల కిట్టు. సో దాన్ని మేము బీజామృతం విత్తన శుద్ధి చేసుకొని ఈ ఎకరా పర్సెంట్లో చల్లుకోవడం జరుగుతుందండి. అది కూడా మీకు వీడియో తీసి పెడతాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you.